నటుడు అల్లు అర్జున్ను ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఖండించారు. రాజకీయ నాయకులకు ఒక న్యాయం, సామాన్యులకు, సినీ నటులకు ఒక న్యాయం ఉంటుందా అని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విపక్షంలో ఉన్న సమయంలో నిర్వహించిన రాజకీయ సభలలో సామాన్య ప్రజానీకం చనిపోయిన విషయాన్ని కేఏ పాల్ గుర్తు చేశారు. చంద్రబాబు కందుకూరు సభలో ఎనిమిది మంది చనిపోయారని, గుంటూరులో నిర్వహించిన సభలో ముగ్గురు చనిపోయిన విషయాన్ని కేఏ పాల్ ప్రస్తావించారు. పుష్కరాల సమయంలో చంద్రబాబు స్టంట్ కారణంగా ఇరవై మూడు మంది చనిపోయారని కేఏ పాల్ విమర్శించారు. అల్లు అర్జున్ను విడుదల చేయకపోతే తాను కోర్టులో కేసు పెడతానని అన్నారు. ఆర్టికల్ ఫోర్టీన్ వైలేషన్ ప్రకారం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేస్తానని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం, పొలిటికల్ కరప్షన్ను అంతం చేద్దామని కేఏ పాల్ మీడియాను కోరారు.
ఇప్పుడే నేను అల్లు అర్జున్ని కోర్టులో దాదాపు ఒక వంద నూట యాభై మంది ఉన్న లాయర్స్ని కలిసి వచ్చాను. వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ విన్నాను. అసలు allu arjun arrest చేయడానికి ఏ గ్రౌండ్స్ లేవు. నేను రెండు సార్లు ఆనరబుల్ జడ్జి గారితో మాట్లాడడానికి ప్రయత్నించాను. అరెస్టును తీవ్రంగా ఖండించాను. వెంటనే రిలీజ్ చేయాలని డిమాండ్ చేశాను. ఇది పొలిటికల్ అరెస్ట్గా అనిపించింది నాకు. ఎందుకంటే allu arjun డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎవరిని చంపలేదు. పర్మిషన్ అడిగారు థియేటర్లో, పర్మిషన్ ఇమ్మని. వాళ్ళు కొంతమంది పోలీసుల ఫెయిల్యూర్ని బట్టి ఇది కేవలం పొలిటికల్ అరెస్ట్. రేవంత్ రెడ్డి ఏమంటాడు, తమ్ముడు నాకేం సంబంధం లేదని ఢిల్లీలో చిట్చాట్లో అంటున్నాడు. చట్టం తన పని చేసుకుంటుందని. మరి గురు శిష్యులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి తమ్ముడు ఓటుకు నోటు కేసులో అడ్డగా దొరికినప్పుడు మరి వాళ్ళెందుకు ఐదు పది సంవత్సరాలు జైల్లో పెట్టలేదు? చట్టం తన పని చేసుకుంటూ వెళ్తే చట్టం తన పని చేయట్లేదు కనుకే పొలిటికల్ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఉక్కుసలాట్ మీటింగ్లో ఆయన స్టంట్ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాల్లో ఇరవై ముగ్గురు చనిపోయారు. రెండు వేల ఇరవై రెండు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ మీటింగ్లో. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ పర్మిషన్ ఇచ్చి ముగ్గురు చనిపోయారు. మరి అలాంటిది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారా? రాజకీయ నాయకులకైతే ఒక చట్టం, మన సాధారణ ప్రజలకైతే ఒక చట్టమా? allu arjun ఇంత సక్సెస్ అయ్యాడని ఇది రాజకీయ కుట్రగా చంద్రబాబు నాయుడు గారే, ఒకవేళ పవన్ కళ్యాణ్ వాళ్ళకి పడ్డం లేదు కనుక ఈయన వైసీపీకి సపోర్ట్ చేశాడని గత ఎలక్షన్లో కాల్ చేసి ఏమైనా పొలిటికల్ చేయించారా? ఈ క్వశ్చన్స్ ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం నేను అడుగుతున్నాను. న్యాయం జరిగేటట్టు ప్రార్థించండి. Merry Christmas.